నమస్తే, welcome to Ankusam News. జరగబోయే సాధారణ ఎన్నికలు 2024లో ప్రతి ఒక్క ఓటరు స్వేచ్ఛగా తమ ఓటు హక్కును వినియోగించుకోవాలని జిల్లా కలెక్టర్ మరియు జిల్లా ఎన్నికల అధికారి డాక్టర్ వినోద్ కుమార్ పిలుపునిచ్చారు. ఆదివారం వజ్రకరూరు మండలం కొనకండ్ల గ్రామంలో ఎన్నికల్లో ఓటు హక్కు వినియోగంపై జాయింట్ కలెక్టర్ కేతన్ గార్గ్తో కలిసి జిల్లా కలెక్టర్ మరియు జిల్లా ఎన్నికల అధికారి ప్రజలకు అవగాహన కల్పించారు. అంతకుముందు గ్రామంలో పోలీసులకు కవాతు నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మరియు జిల్లా ఎన్నికల అధికారి డాక్టర్ వినోద్ కుమార్ మాట్లాడుతూ ఓటర్లు నిర్భయంగా ఓటు వేసేందుకు ముందుకు రావాలన్నారు. ఎవరైనా బెదిరింపులకు పాల్పడిన జాయింట్ కలెక్టర్ మరియు రిటర్నింగ్ అధికారి, తహసీల్దార్, ఎస్హెచ్ఓ తదితర అధికారులంతా అందుబాటులో ఉంటారని వారి దృష్టికి తీసుకురావాలని వెంటనే స్పందించి తగు చర్యలు తీసుకుంటారన్నారు. జిల్లా యంత్రాంగానికి కూడా ఫిర్యాదు వచ్చాయన్నారు. ఎక్కడైనా గొడవలు జరిగే అవకాశం ఉన్న బెదిరింపులకు పాల్పడిన తహసీల్దార్ ఆర్వో దృష్టికి తీసుకురావాలని వెంటనే స్పందించి పారదర్శకంగా చర్యలు చేపడతామన్నారు. పోలీసులు, బీఎస్ఎఫ్ కంపెనీ బలగాలు ఎన్నికల కోసం అసెంబ్లీ నియోజకవర్గాలకు రావడం జరిగిందని, జిల్లా యంత్రాంగం అందుబాటులో ఉంటుందని, జిల్లాలో ఎన్నికలు విజయవంతంగా ప్రశాంతంగా నిర్వహించేందుకు ప్రజలంతా తమ సహకారం అందించాలన్నారు. ఈ సందర్భంగా ఓటరు జాబితాలో ఓటు హక్కు ఉందా లేదా అనేది తనిఖీ చేశారా అంటూ ఓటర్లను ఆరా తీశారు.
బై వీక్లీ అంటే 2 వీక్స్ ఒకసారి ఫ్లాగ్ మార్చ్ are CAPF వాళ్ళ షెడ్యూల్ ఉంటుంది, షెడ్యూల్ తయారు చేస్తారు. Shall we begin? ఏం పని చేస్తారు? నేను జిల్లా కలెక్టర్ అనంతపూర్ని. మీ ఇద్దరిది ఓటు ఉన్నాయా? ఓటు చెక్ చేశారా? జాబితాలో కూడా చెక్ చేశారా? ఓటర్ల జాబితాలో మీ పేరు చెక్ చేశారమ్మా? ఓకే. సో మీరు నిర్భయంగా వచ్చి ఓటు వేయగలుగుతారని నమ్మకం మీకుందా? ఉందా నమ్మకం? తహసీల్దార్ కావచ్చు, మన ఎస్హెచ్ఓ కావచ్చు, మన ఆర్ఓ గారు కూడా ఉన్నారు, ఈయన జాయింట్ కలెక్టర్ కూడా. ఇక్కడ ఎవరేమైనా మీకు బెదిరించడం కానీ అట్లా ఏమైనా ఉందా? అలా ఏమున్నా సరే మన తహసీల్దారు, తర్వాత ఎస్హెచ్ఓ ఉండొచ్చు, వీళ్ళందరూ మీకు అందుబాటులో ఉంటారు. ఎటువంటి ఇబ్బంది వచ్చినా మా దృష్టికి తీసుకురండి, వెంటనే దాన్ని స్పందిస్తాం. ఓకే, మీరు ఒకటే కాదు, ఇంకెవరైనా మీ ఊర్లో ఉన్నా దయచేసి తెలియజేయండి. జిల్లా యంత్రాంగంకి మీరు ఇమ్మీడియట్గా ఫిర్యాదు చేయవచ్చు. అలాగే ఏమైనా సహాయం కూడా ఉండొచ్చు. అలాంటి సహాయాలు ఉంటే కూడా మీరు మమ్మల్ని అడగమని కోరుతున్నాం. ఎక్కడ కూడా గొడవలు జరగబోయే ఇన్ఫర్మేషన్ ఉన్నా సరే మాకు చెప్పాలి. ఎవరిని కూడా వదిలిపెట్టము. అలాగే అందరూ కూడా స్వేచ్ఛంగా ఓటు వినియోగించే కార్యక్రమం చేపడతాం.
పిల్లలు కూడా ఉన్నారమ్మా? పిల్లలు ఉన్నారా? పిల్లలకి ఓటు ఉన్నాయా లేదా? ఎంతమంది ఉన్నారు పిల్లలు?
ఎంతమంది?
ఇద్దరు. సో నలుగురు మంది.
నలుగురు ఓటు ఉందా? వాళ్ళిద్దరు ఎక్కడ ఉన్నారు? వస్తారు ఇక్కడికి.
ఏ రోజు ఉంది ఓటింగ్ మనకి? తారీఖు ఏంటి?
ఏమో సార్, తెలియదు సార్ మాకు.
13 మే మన జిల్లాలో,
మే 13. సరే సార్.
రాబోయే నెలలో 13 తారీఖు. ఎవరికి డబ్బు తీసుకోకూడదు, సారీ ఏం తీసుకోకూడదు. మీ ఇష్టమైన గుర్తుగా ఓటు ఇవ్వాలి మీ ద్వారా. ఓకే
ఫలానా కాలనీ, ఫలానా వీధి వాళ్ళు, వాళ్ళకి కొద్దిగా ఒత్తిడి ఉంది, వాళ్ళు బయట వచ్చి ఓటు వేయడానికి ఓటు వేయొచ్చా వేయలేరా నాకు తెలీదు అని వాళ్ళు ఎవరైనా ఉన్నారా?
మా ఊర్లో అట్లా లేదు సార్. అట్లేం లేదు సార్ ఇక్కడ.
అట్లా ఏం లేదు. మొత్తం మన జిల్లా యంత్రాంగం, పోలీస్ వారు, పోలీసు మన రాష్ట్ర పోలీసే కాకుండా బిఎస్ఎఫ్ నుంచి కూడా ఒక కంపెనీ వచ్చింది మా జిల్లానికి. ఈ అసెంబ్లీ కాన్స్టిట్యున్సీకి ఎన్నికల్ని ప్రశాంతంగా జరపడానికి. దీనికి మీ అందరి యొక్క కోఆపరేషన్ చాలా ముఖ్యం.
మొన్నే వచ్చినారు సార్.
మీరు ఎక్కడైనా అలాంటి వాళ్ళు ఒక చిన్న గుంపు కానీ, ఒక వీధి కానీ కొంతమంది ఓటు వేయలేకపోతున్నారు, ఎందుకంటే భయంలో ఉన్నారు, ఏదైనా ఎవరైనా బెదిరిస్తున్నారు అంటే వెంటనే మీరు మా తహసీల్దార్కి, ఎస్హెచ్ఓకి మీరు ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి.
పోలేదు. రాములు గారు ఎంబీబీఎస్ చేసింటున్నాడు.
వెంటనే స్పందన రాకపోతే మన ఆరో గారు ఉన్నారు, జాయింట్ కలెక్టర్ గారు, అందరూ కూడా మీకు నంబర్ కూడా ఇవ్వడం జరిగింది. చాలా తొందరగా పారదర్శకంగా ఉంటాము. మీ అందరూ కూడా కోఆపరేట్ చేస్తే చాలా పీస్ఫుల్గా, అంటే ప్రశాంతంగా ఎన్నికలు జిల్లాలో జరుపుకుంటామని కోరుతున్నాను.
గారు అన్నారు, కంపెనీ వాళ్ళు కూడా వచ్చారు బిఎస్ఎఫ్ నుంచి. మేము ఇక్కడ జాయింట్ కలెక్టర్ ఆరుగా ఉన్నాము ఎన్నికల ప్రక్రియలో. మన తహసీల్దార్ గారు ఉన్నారు, కమాండెంట్ గారు ఉన్నారు బిఎస్ఎఫ్ నుంచి. సో ఈ ఊర్లో ఉన్న అందరు కూడా ప్రతి ఒక్కరి ద్వారా ఓటు వేయాలి. ఏమి లాంఛం లేకుండా, తాగు లేకుండా, ఏమి ప్రెషర్ లేకుండా ఓటు వేయాలి. డబ్బు కానీ సారీ కానీ.
ఓటేసాం సార్ మాకు.